పుష్ప 1 మూవీలో ఈమె పేరు కూడా ఎవ్వరికీ తెలియదు. కానీ పుష్ప 2లో మాత్రం చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. పుష్ప లైఫ్నే మార్చేసిన క్యారెక్టర్. ఈమె పేరు పావని, మన తెలుగు అమ్మాయే. సుకుమార్ గారు ఈమెతో మూవీ సెట్స్లో ఉన్నప్పుడు మూవీ మొత్తం నీ చుట్టూనే తిరుగుతుందమ్మా, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని చెప్పాడంట. అయితే సుకుమార్ గారు ఏదో కావాలని ఆట పట్టిస్తున్నాడు అనుకునేదంట. పావని వాళ్ళ పేరెంట్స్ పుష్ప 2 సెట్స్కి వచ్చినప్పుడు కూడా సుకుమార్ గారు మూవీ మొత్తం మీ అమ్మాయి మీదే ఉంటుంది అని చెప్పాడంట. అప్పుడు కూడా సుకుమార్ గారు ఏదో పేరెంట్స్ వచ్చారని చెప్పాడు అనుకుందంట. కట్ చేస్తే మూవీ రిలీజ్ అయ్యాక చూస్తే పావని షాక్ అయిందంట. సుకుమార్ గారు నిజంగానే చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇచ్చారని అప్పుడు అర్థమైందంట తనకి. సుకుమార్ గారి వల్లే తన లైఫ్ చేంజ్ అయింది. సోషల్ మీడియాలో చాలా ఫాలోవర్స్ పెరిగారు. చాలా మంది ఇప్పుడు అల్లు అర్జున్ పక్కన చేయడం వల్ల గుర్తుపడుతున్నారు. అంతకుముందు పరేషాన్ అనే మూవీ కూడా చేసింది. ఆ మూవీ చూసుంటే మీకు బెంచ్ మార్క్ డైలాగ్ ఒకటి ఉంటుంది. అదే సమోసా తింటావా శిరీష అని. అది ఈమె. సుకుమార్ గారు చాలా గ్రేట్. సీన్లో ఉన్న ఎమోషన్ని నమ్ముకొని ఇలాంటి చిన్న తెలుగు ఆర్టిస్టులకి పుష్ప 2 లాంటి పెద్ద పాన్ ఇండియా మూవీలో ఇంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇవ్వడం అంటే చాలా గ్రేట్ అసలు. మీరేమంటారు? కమెంట్ చేయండి.